నమస్తే అండి, welcome to my channel Prasad Garden Zone. మనం ఎక్కడన్నా ఇలాగా పెద్ద పెద్ద కాయలతో నిమ్మ చెట్టు చూసామనుకోండి, గుత్తులు గుత్తుల కింద, వెంటనే మనకి ఏం చేయాలంటే ఇలాంటిది ఒకటి కొనుక్కోవాలనిపిస్తుంది కదా. మనం నర్సరీకి వెళ్ళి ఈ మొక్క పేరేంటో మనకు తెలియదు, ఏ జాతో మనకు తెలియదు, ఏమని అడుగుతాం? అడిగిన వాళ్ళు ఏదో మొక్క ఇస్తారు, ఇది తీసుకొస్తే మనకు కావాల్సినటువంటి ప్రొడక్షన్ రాదు, తర్వాత చాలా బాధపడతాం. కాబట్టి ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఇలాగ మంచి మంచి నిమ్మ మొక్కలు ఉన్నట్టయితే వారి దగ్గర నుంచి మనం air layering చేసి తెచ్చుకోవచ్చు. Air layering అంటే ఏమన్నా చెప్పేస్తాను, చాలా ఈజీ అని, చేయడం కష్టం అనుకుంటారా? ఎంత ఈజీగా చేయొచ్చో నేను చెప్తాను. Air layering ఎలా చేస్తారు నిమ్మ మొక్కకి అనేది నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నాను. కాబట్టి మీరు జాగ్రత్తగా చూడండి. ఇది మా బ్రదర్ ఇంట్లో ఉన్నటువంటి నిమ్మ మొక్క. ఉన్నది మూడే కొమ్మలు, మూడు కొమ్మలకి 30 కాయలు ఉన్నాయి. 100 రూపాయలు టబ్బులు వేసాడు, దానికి 100 రూపాయల టబ్బులు విపరీతం కాస్తుంది. ఇప్పుడు దీనికి air layering చేయాలంటే ఒక మంచి కొమ్మను ఎంచుకోండి. మంచి కొమ్మ అంటే కనీసం ఒక పెన్సిల్ పెన్సిల్ డయామీటర్ పెన్సిల్ ఎంత ఉంటుంది? ఒక 6 mm ఉంటుంది కదా, 6 mm నుంచి 8 mm డయామీటర్ ఉంటే ఒక కొమ్మను ఎంచుకోండి. ఆ కొమ్మని సపోర్ట్ బాగా ఉండేలా చూసుకోండి. దానికి ఏం చేస్తారంటే ఈ విధంగా లోన స్టెమ్మకు తగలకుండా పైన బెరడు మాత్రం కట్ అయ్యే విధంగా జస్ట్ కొంచెం నొక్కు పెట్టి ఇలాగా ఒక అంగుళం దూరంలో అటు ఇటు రెండు కటింగ్లు చేసుకోండి. సింపుల్గా అలా తిప్పితే ఏమైందంటే ఓన్లీ పైన బెరడు ఒకటి కట్ అవుతుంది, మనకు తెలిసిపోద్ది. ఇలా ప్రెషర్ పెట్టి నొక్కితే బెరడు ఒకటి కట్ అవుతుంది, లోపల స్టెమ్ కట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఒక అంగుళం దూరంలో మళ్ళీ ఇంకో కటింగ్ అటు ఇటు పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మధ్యలో ఇలా ఘాటు పెట్టుకుంటే ఆ పైన బెరడుని ఈజీగా తీసేయచ్చు మనం. చూసారు కదా, ఈ విధంగా మొత్తం బెరడు ఆ రెండు ఎక్కడెక్కడైతే ఘాట్లు పెట్టుకున్నా రెండిట్ల మధ్యలో ఉన్న బెరడుని కంప్లీట్గా ఈ విధంగా రిమూవ్ చేసేయండి చాకు సాయంతో. చాకు మట్టుకు శుభ్రంగా స్టెరిలైజ్ చేసిన చాకు తీసుకోండి. ఇన్ఫెక్షన్స్ ఉన్న చాకు తీసుకోవద్దు. అంటే వేడి నీళ్ళలో పెట్టి కానీ డెట్టాలతో కానీ క్లీన్ చేయండి. దాన్ని క్లీన్ చేసిన చాకునే మనం ఉపయోగించుకోవాలి. షార్ప్గా ఉండాలి చాకు, అదొకటి గుర్తుపెట్టుకు. ఇది ఎప్పుడు చేయాలి మనం? వర్షాకాలంలో కానీ లేకపోతే శీతాకాలం కానీ ఇలాంటి ఎయిర్ లేయరింగ్లు చేసుకోవాలి మనం, మిగతా రోజుల్లో చేయకూడదు. ఈ విధంగా పూర్తిగా బెరడు తీసేసిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ అలా వదిలేస్తే పైన బెరడు కట్టేస్తుంది కాబట్టి సన్నటి పొర లాంటిది ఒకటి ఉంటుంది. ఆ పొరను మనం రిమూవ్ చేసేయాలి ఈ విధంగా. చాలామంది ఇది చేయరు. ఇది చేయకపోవడం వలన సక్సెస్ కాదన్నమాట. ఇది దీంట్లో ఉన్నటువంటి టిప్. అది జాగ్రత్తగా అలా గోకేయాలి కంప్లీట్గా, మరీ డెప్త్గా అక్కర్లేదు, లైట్గా అలా గోకేస్తే ఏంటంటే పైన ఉన్న పొర పోయిందనుకోండి, అది బెరడు కట్టదు. బెరడు కట్టకపోతే అక్కడ వేళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మంచి జిగురు మట్టి తీసుకోండి. ఇలా ఉండాలి జిగురు మట్టి, కంది పచ్చళ్ళ ఉండాలన్నమాట. మీరు కోకో పిట్టు పొడి పొడి మట్టి పెట్టారంటే రాదు, ఎందుకంటే కరెక్ట్గా అంటుకోవాలి దాన్ని. ఆ గాయాన్ని, మనం చేసిన గాయాన్ని కరెక్ట్గా అంటుకుని పోయి ఉండాలి. అంటుకుపోయి ఉన్నప్పుడే అక్కడ వేళ్ళు వస్తాయి. ఆ విధంగా చేసిన దానికి శుభ్రంగా ఒక పాలిథిన్ కవర్ తోటి ఫస్ట్ ఒక వైపు ముడేసేయండి. ఒక వైపు ముడేసాక దాని పైన చుట్టుకుంటే రెండు వైపు కూడా ముడేసేయటం. గట్టిగా టైట్గా ఉండాలి కట్టేటప్పుడు.
మట్టి అటు ఇటు లూజుగా ఉండకూడదు, తిరగకూడదు, పట్టుకుని ఉండాలి. అప్పుడే వేళ్ళు బాగా వస్తాయి. ఏ మాత్రం తిరిగిందా మట్టి వేళ్ళు రావు, చిన్న చిన్నవి వచ్చినా కట్ అయిపోతాయి. కాబట్టి ముందు రెండు వైపులా గట్టిగా కట్టండి. తర్వాత మధ్యలో కూడా ఆ విధంగా మట్టి దానికి అంటుకునే విధంగా టైట్గా నొక్కి పెట్టి కట్టండి. లూజ్ ఉండకూడదు అసలు. జిగురు మట్టే బెస్ట్. నేను చాలా వాటికి ట్రై చేశాను, ఈ మట్టితోటి బాగా వస్తుంది. అది కలర్ బ్లాకా వైటా రెడ్ అని కాదు, మట్టి జిగురు జిగురుగా ఉండాలి, అది పట్టుకోవాలి. ఆ విధంగా చేసుకోండి. అందుకని కొబ్బరి పొట్టుతో చాలామంది చేస్తారు, అందరికీ రాదు అలాగా, అది కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇదైతే అందరూ చేసుకోవచ్చు, ఈజీ మెథడ్ అనమాట ఇది. పొడి పొడిగా ఉండకూడదు మట్టి, జిగురుగా ఉండాలి. కంది పచ్చడి తెలుసు కదా మీకు ఎలా ఉంటుందో, కంది పచ్చడిలా ఉండాలి. దాన్ని శుభ్రంగా పైన మళ్ళీ మీరు అనుమానంగా ఉంటే ఇంకోసారి కట్టండి. లైన్ ఆల్రెడీ మనం మట్టి తడిపుంచాం కాబట్టి ఎన్నాళ్ళైనా లోపల తడిగానే ఉంటుంది. లైట్గా తడి ఆరిపోయినా పర్వాలేదు. ఒకవేళ మీకు ఏదైనా తడి ఆరిపోయింది అనుమానం ఉంటే అప్పుడు పిన్నిస్ తోటి చిన్న చిన్న కన్నాల కింద పెట్టి నీళ్ళతో ఇలా పెట్టామనుకోండి, అక్కడ అలాగా నీళ్లు పీల్చుకుంటుంది, నా ప్రాబ్లం ఉండదు, దానివల్ల నష్టం ఏమీ లేదు. అందుకనే వర్షాకాలం చేసుకోమంటున్నాను నేను. వర్షాకాలంలో చేసుకుంటే శీతాకాలంలో మనం దీన్ని తీసేసుకోవచ్చు. అంతేకాని వేసవకాలంలో చేశారంటే డ్రై అయిపోద్ది, వేళ్ళు రావు. ఈ విధంగా చేసుకోవాలి. ఓకే అండి, నేను ఇంకో కొమ్మ కూడా కట్టి చూపిస్తాను. ఇక్కడ సపోర్ట్ ఉన్న కొమ్మం కూడా ఉంది, అంటే రెండు తయారు చేద్దాం, కనీసం ఒకటన్నా వస్తుంది కదా. మీరు ఎప్పుడైనా Air layering చేసేటప్పుడు రెండు కొమ్మలు చేసుకోండి, ఒకటి ఫెయిల్ అయినా ఒకటి పాస్ అవుద్ది. ఏమండి, ఈ విధంగా దీనికి కట్ చేశాను సేమ్ మీకు ఇందాక చెప్పినట్టుగానే. మళ్ళీ టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి కొన్ని కొన్ని చూపిస్తాను. ఇప్పుడు దీనికి ఇంకో విధంగా కడదాం. ఫస్ట్ ఒక ఏపు ముందు ఇలా ప్లాస్టిక్ కవర్, ఈజీ మెథడ్ అనమాట ఇది. రెండు మెథడ్లు చూపిస్తాను, ఏది ఈజీగా ఉంటే చేసుకోండి. ఈ విధంగా ఒక ఏపు శుభ్రం గట్టి కట్టేయండి దీన్ని, రెండు ముళ్ళేసి టైట్గా ఉంటుంది. అప్పుడు ఆ జిగురు మట్టి తీసుకుని మనం ఏం చేయాలో చూపిస్తాను నేను. ఇది ఒక రకం మెథడ్, ఇది చాలా ఈజీ మెథడ్. ఇది కూడా తాడు కొంచెం పెద్దది ఉంచుకోండి, కట్ చేసేయద్దు. ఇప్పుడు ఈ మట్టి తీసుకుని ఈ విధంగా అడుగు నుంచి పెట్టి పైకి నొక్కండి. రౌండ్గా వెళ్ళింది కదా కరెక్ట్గానే, అంత జిగురు ఉండాలి ఇది అదా. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా శుభ్రంగా చుట్టేసి అందరికీ వస్తుందండి, అందరూ ట్రై చేయండి. ఇది ఎవరికి రాకుండా ఉండదు, మీరు కొనుక్కోకర్లేదు కొమ్మలు ఎవరి దగ్గర. ఇది నిమ్మ ఒకటే కదండి, అన్ని రకాల మందార, జామ, మామిడి ఏదన్నా ఇలాగ Air layering చేసుకోవచ్చు. నేను ఇప్పటికి 4-5 మొక్కలు చేశాను, అన్నీ సక్సెస్ అయినాయి. ఫస్ట్లో కొబ్బరి పొట్టుతో చేశాను, నాకు సక్సెస్ అవ్వలేదు. కారణం ఏంటంటే అప్పుడు నాకు సరిగ్గా తెలియక ఎవరో చెప్పారు కొబ్బరి పొట్టు కొబ్బరి పొట్టు అంటే చేశాను. జిగురు మట్టితో 4 చేసి 4 సక్సెస్ అయినాయి. ఈ విధంగా చేసుకోవాలి, చేసుకుంటే సక్సెస్ఫుల్గా అవుతుంది. మనం వర్షాకాలంలో చేశానండి ఇది. ఒక 45 డేస్ తర్వాత చూద్దాం. చూసే కాయలు ఎలాగ వచ్చినాయో వాళ్ళ చెట్టుకి, మీరు మన చెట్టుకు కూడా అలా వస్తాయన్నమాట. ముందు Air layering చేసాం, ఎలా వస్తుందో చూద్దాం తర్వాత. చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు వస్తున్నాయో, అలా వస్తాయి మనకు కూడా. ఇప్పుడు ఇలాంటివి ఉన్నప్పుడు వదలకండి, ఎలాంటి మొక్కలను Air layering చేసుకోండి. 45 డేస్ అయిపోయింది, ఇప్పుడు తీస్తున్నాను చూడండి. కొద్దిగా ఓపెన్ చేసి వేళ్ళు వచ్చినాయా లేదా ముందు చెక్ చేసుకుంటున్నాను.
ఈ పక్కన అయితే కొద్దిగా ఏళ్ళు కనిపిస్తున్నాయి, ఒకసారి మీకు చూపిస్తాను అండి. అది చూసారా, పైకి ఏళ్ళు ఎలా కనిపించినాయా, చిన్న చిన్న ఏళ్ళు కనిపిస్తున్నాయి, అంటే లోపల వచ్చినాయి అనమాట. ఇప్పుడు మనం కట్ చేసేసుకోవచ్చు దీన్ని. ఇక్కడ కట్ చేసేసి మనం మరి వేరే వేరే దాంట్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. రెండు కొమ్మలు కూడా కట్ చేసి ఏళ్ళు ఏ విధంగా వచ్చింది, ఏది సక్సెస్ అయింది అనేది మీకు చూపిస్తాను, ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఇలా చూడండి, ఇక్కడ చాలా బాగా వచ్చినాయి కదా ఏళ్ళు. జిగురు మట్టితో చేస్తే సక్సెస్ఫుల్గా అవుతుందన్నమాట. బాగా అయింది కదండి, ఇది చాలా బాగా అయింది. ఇప్పుడు రెండో కొమ్మ కూడా కట్ చేసి చూపిస్తాను మీకు. ఓపెన్ చేస్తాను, ముందు ఓపెన్ చేసి చూద్దాం. వర్షాకాలంలో చేసింది, వింటర్ ఆఖరిలో తీసాను ఇది. అంటే మీకు అనుమానంగా ఉంటే ఒక 5-15 డేస్ ఎక్స్ట్రా ఉంచేయండి, నష్టమేం లేదు. ఎక్కువ ఉంచడం వల్ల నష్టమే లేదు. తొలగించి చూడండి, అలా పైన కవర్ తొలగించి చూస్తే మీకు ఏళ్ళు ఉంటే కట్ చేసుకోండి, లేకపోతే మళ్ళీ మూత వేసేసి కొద్దిగా నీరు వేసి మళ్ళీ కట్టేసేసుకోవచ్చు. చూసారా, ఏ కొమ్మ కట్ చేద్దామన్నా నిండా కాయలే. ఇప్పుడు కట్ చేసిన దానికి కూడా బోల్డు కాయలు ఉన్నాయి. చూసారా ఏళ్ళు ఎలాగ వచ్చినాయి, దీనికి కూడా నిండా వేళ్ళే శుభ్రంగా. ఇప్పుడు దీన్ని మా ఇంటికి ఒకటేమో మా ఫ్రెండ్ ఒక అతను కావాలంటే ఇద్దరు కలిపి కట్టాను, నేను ఒకటి ఇచ్చేసాను. ఒకటి మొక్క నేను ఇంట్లో పాతుకుంటున్నాను. దీనికి కూడా నేను మట్టిది ముందే ప్రిపేర్ చేసుకుంటున్న మట్టిది దీన్ని 100 రూపాయల టబ్లోనే వేస్తాను నేను. ఎందుకంటే మా బ్రదర్ దగ్గర 100 రూపాయల టబ్లో చాలా బాగా వచ్చింది, నేను కూడా 100 రూపాయల టబ్లోనే వేస్తాను. ఫ్యూచర్లో ఇది ఎలా వచ్చింది అనేది కూడా నేను తర్వాత మీకు చూపిస్తాను, ఇంకో వీడియో తీస్తాను ఎలా వచ్చింది ఒక షార్ట్ కింద తీసి చూపిస్తాను. మట్టి ఎలా కలపాలి, ఏమేమి ఎరువులు వేయాలి, పురుగుల మందులు ఏం వాడాలి, ఏమేమి జబ్బులు వస్తాయి, ఇవన్నీ కూడా నేను ఒక ఆల్రెడీ నిమ్మ మొక్క ఎలా పెంచాలి అనేది ఒక కుండీలో నిమ్మ మొక్క ఎలా పెంచాలో వీడియో చేశాను కదా, అది చూడండి, అందులో క్లియర్గా ఉంటుంది మీకు ఎలా పెంచాలనేది. దాన్ని ఐ కార్డులో నేను పైన ఐ కార్డులో పెడతాను, ఆ వీడియో చూసుకోండి. ఈ విధంగా పాతిన తర్వాత శుభ్రంగా నీళ్లు పెట్టండి దీనికి ఫస్ట్ టైము. ఈ మొక్క ఎలాగ వస్తుంది గ్యారంటీ వస్తుంది, సమస్య లేదు. కాకపోతే ఒక నెలలు 2 నెలలు పోయాక మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను మీకు సాటిస్ఫాక్షన్ కోసం ఎలా వచ్చింది అనేది. Air layering చేయడం బాగా అర్థమైంది కదా మీకు. ఇది ప్రొసీజర్ air layering. ఏ మొక్కన్నా మీరు air layering చేసుకోవచ్చు, కొనుక్కోకర్ లేకుండా, డబ్బులు పెట్టి కొనుక్కోకర్ లేకుండా సింపుల్గా మన ఫ్రెండ్ రిక్వెస్ట్ చేసి తెచ్చుకుని వేసుకోవచ్చు మొక్కని. ఓకే అండి, ఇదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీకు ఇంట్రెస్ట్, గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన ఆల్ అని వచ్చి ఇంకో బెల్ వస్తుంది, అది కూడా నొక్కండి.